ఎమ్మెల్యే ఫిరాయింపు ఎమ్మెల్యేలపై స్పీకర్ నోటీసు వచ్చిన సమాధానంపై మాజీ మంత్రి జీవన్ రెడ్డి స్పందించారు ఆయన మాట్లాడుతూ మా మిత్రులు పార్టీ మార్చలేదు ప్రజలు ఎన్నుకొని అదే పార్టీలో ఉన్నామని చెప్పడం సంతోషకరం రాజ్యాంగ నిబంధనల అనుగుణంగా వారు ఇచ్చిన సమాధానాన్ని స్వాత స్వాగతిస్తున్నాను బీఆర్ఎస్ పార్టీలో ఉంటే ఇంకేం కావాలి మీ నిర్ణయాన్ని మేము స్వాగతిస్తున్నాం ఇకపై తదుపరి నిర్ణయం స్పీకర్ పరిధిలో ఉంటుంది దానిపై నేను వ్యాఖ్యానించలేను అన్నారు మంచిదే నెవల పార్టీల వాళ్ళు ఉంటే ఇప్పుడు వాళ్ళు ఏమంటారు మేము పార్టీ మారలేదు మా పార్టీలు మేము ఉన్నామని చెప్పని చెప్తున్నారు కదా మీరు చెప్పే పత్రిక గమనించి సంతోషం వి వెల్కమ్ ఇట్ పార్టీ మారని ఎవరింది కోరుకుంటుండే నీకు రాజ్యాంగ నిబద్ధత పట్ల అంత గౌరవం ఉండి ఎవరే కానీ రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా ప్రజాప్రతినిధి మీద రాలే ఏ ప్రజాప్రతినిధి కానీ చట్టసభకు ఎంపికైనటువంటి వాళ్ళు ఏదైతున్నదో రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా వాళ్ళు మీరు రాలేదు మా మిత్రులు ఏదైతున్నదో మేము రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగానే మేము ఎదుగుతున్నాం మేము పార్టీ మారలేదు మేము ఉన్న పార్టీల్లో ఉన్నాం మమ్మల్ని ప్రజలు ఎన్నుకున్న పార్టీల్లో ఉన్నామని చెప్పంటే సంతోషం ఆయన వి వెల్కమ్ ఇట్ ఎవరో పార్టీలో వాళ్ళు ఇంకేం కావాలన్నాయి నువ్వు అదే వి వెల్కమ్ ఇట్ అంటున్నా నేను ఒకటి బాబు మీరు మీరు చెప్పిన ప్రకారం ఏది సోని వాళ్ళ స్పీకర్ గారికి ఇచ్చినట్టు వివరణ ప్రకారంగా మేము పార్టీ మారలేదు మేము ఎన్నికైనట్టు ఒక పార్టీలోనే కొనసాగుతున్నామని చెప్పని పేర్కొన్నట్టు ఇవాళ పత్రికల్లో వచ్చింది మీరు కూడా అదే పేర్కొన్నారు దాని తదుపరి ఏంటి అనేది అది స్పీకర్ పరిధిలో ఉన్నది దాని తదుపరి ఏంటి అనేది స్పీకర్ పరిధిలో ఉన్నది అది నువ్వు స్పీకర్ పరిధిలో అంశాన్ని ఏదైతుందో నేను కామెంట్ చేయలేను కదా స్పీకర్ పరిధిలో అంశాన్ని నేను కామెంట్ చేయలేను కదా